పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాలు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పశువుల మేపులో మెళకువలు, పశుగ్రాసాల సాగు ఈ అంశం గురించి నిజామాబాద్ పశువ్యాధి నిర్ధారణ కేంద్రం పశువైద్యాధికారిణి సాయి స్పందన గారు అందించే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం జిల్లాలో తేలికపాటి వర్షాలు కురిసే సూచనలున్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై నుండి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం ఎనభై ఒకటి నుండి తొంభై శాతం మరియు మధ్యాహ్నం అరవై ఒకటి నుండి డెబ్బై నాలుగు శాతం మధ్య ఉండవచ్చు. వాయవ్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు ఐదు నుండి పన్నెండు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. పాడి పరిశ్రమలో ప్రధానమైన పెట్టుబడి మేతకు కేటాయించవలసి ఉంటుంది. పిండి కొద్దీ రొట్టె అన్నట్టు రైతులు వారి పశువులకి ఎంత మేత పెడతారో, ఎలాంటి మేత పెడతారో దానికి తగ్గట్టుగా పాల దిగుబడి ఉంటుంది. కాబట్టి పశుగ్రాసాల గురించి, వాటి సాగు గురించి రైతులకు సమగ్రమైన సమాచారం తెలిసి ఉండటం చాలా అవసరం. ఈ సందర్భంగా పశువుల మేపులో మెళకువలు, పశుగ్రాసాల సాగు గురించి నిజామాబాద్ పశువ్యాధి నిర్ధారణ కేంద్రం పశువైద్యాధికారిణి డాక్టర్ సాయి స్పందన గారు అందించే వివరాలు వింటారు.
నమస్కారం అండి. పశువులలో మేపు మెలకువల గురించి తెలుసుకుందాం. నేటి పేయిదూడ రేపటి పాడి పశువు అన్న సంగతి గుర్తుంచుకొని పేయిదూడలకు శాస్త్రీయ పద్ధతిలో పోషించినట్లయితే వాటిని మంచి పాడి పశువులుగా అభివృద్ధి చేసుకోవచ్చు. ఎక్కువ వ్యయ ప్రయాసాలతో పాడి పశువులు కొనుగోలు చేసే బదులు మేలుజాతి పెయ్యి దూడలకు సరైన పోషణ అందించినట్లయితే చౌకగా మంచి పాడి పశువులుగా అభివృద్ధి చేసుకోవచ్చు. దూడల పోషణ తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచే ప్రారంభం కావాలి. ముఖ్యంగా ఆరు మాసాలు చూడి నుండి ఈనే వరకు అదనంగా దానా ఇవ్వాలి. దీనివల్ల పుట్టిన దూడ కూడా బలంగా ఆరోగ్యంగా ఉంటుంది. చూడి పశువులకు చూడితో ఉన్నప్పుడు నట్టల నివారణ మందులు త్రాగించినట్లయితే దూడకు తల్లి నుండి నట్టల వ్యాధులు సంక్రమించకుండా కాపాడుకోవచ్చు. దూడకు జున్నుపాలు సమృద్ధిగా త్రాగించాలి. జున్ను పాలలో తేలికగా జీర్ణమగు మాంసకృతులు, విటమిన్ ఏ హెచ్చు పాళ్లలో ఉండడమే కాకుండా వ్యాధి నిరోధక శక్తిని కలిగించే యాంటీబాడీస్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ జున్నుపాలు దూడలకు ఆరు నెలల వయసు వరకు రోగనిరోధక శక్తి కలిగించి అది త్వరగా ఆరోగ్యంగా పెరగడానికి ఉపయోగపడుతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే దూడకు జున్ను పాలు ఈనిన పావుగంట లేదా అరగంటలోపు అందించాలి. ఈ సమయంలోనే జున్ను పాలలో రోగనిరోధక శక్తిని కలిగించే యాంటీబాడీ శరీరంలో పూర్తిగా వినియోగపడతాయి. ఆలస్యమైతే ఈ యాంటీబాడీస్ వినియోగం పూర్తిగా తగ్గుతుంది. దూడలకు ఆహారంగా పాలు తన శరీర బరువును బట్టి పదవ వంతు అవసరం పడుతుంది. దూడ శరీరము ఇరవై కిలోలుంటే దానికి రోజుకు రెండు లీటర్ల పాలు కావాలి. అదేవిధంగా దాని శరీర బరువును బట్టి మూడు మాసాల వయసు వరకు సరాసరి రోజుకు రెండు నుంచి మూడు లీటర్ల పాలు త్రాగించాల్సిన అవసరం లేకుండా గడ్డి దానం మీద పోషించవచ్చు. ఈ మూడు మాసాల్లో సుమారు రెండు వందల నలభై లీటర్ల పాలు దూడకు కావాల్సి వస్తుంది. మూడవ నెల నుండి దానాతో పాటు పచ్చిగడ్డి తినడం అలవాటు చేయాలి. దానాను దూడ వయసును బట్టి తగిన మోతాదులో వాడాలి. లవణ మిశ్రమ ఇటుకలను దూడలకు నాకుటకు అందుబాటులో ఉంచి దూడలు మట్టి తినకుండా నివారించాలి. పాడి పశువుల పోషణ వివరాల గురించి తెలుసుకోవడం ఎంతైనా అవసరం. పాడి పశువుల నిర్వహణకయ్యే ఖర్చులో అరవై నుండి డెబ్బై శాతం వరకు వాటి మేత కొరకు ఖర్చు పెట్టవలసి ఉంటుంది. పశువుకిచ్చే మేపులో పోషక విలువలు తగ్గకుండా మేత ఖర్చులు తగ్గించినట్లయితే పాల ఉత్పత్తి ఖర్చులు తగ్గి పాడి పరిశ్రమ లాభసాటిగా ఉంటుంది. రైతులు పశువుల మేపులో శాస్త్రీయ యాజమాన్య పద్ధతులు పాటించి పశువులకు అన్ని పోషక పదార్థములను గల ఆహారం అందించాలి. పశువుకిచ్చే మేపు దానికి సంతృప్తి కలిగించి రుచికరంగా జీర్ణయోగ్యమైనదిగా ఉండాలి. పాడి పశువుల మేపులో పాలలో వాసనలు కలుగజేసే పదార్థములు ఉండకూడదు. ముఖ్యంగా పాడి పశువులకిచ్చే మేపులో పశువు పోషణకు, పాల ఉత్పత్తికి కావలసిన పోషక పదార్థములు తగ్గుపాళ్లలో ఉండాలి. పశువులకిచ్చే మేపు పదార్థములను గడ్డి, దానాలుగా విభజించవచ్చు. గడ్డి పదార్థములు పశువుకు కడుపు నింపి సంతృప్తినివ్వడమే కాకుండా దాని శరీర నిర్వహణకు కావలసిన పోషక పదార్థములు అందిస్తాయి. గడ్డి పదార్థములు పశువు యొక్క శరీర బరువును బట్టి ఇవ్వవలసి ఉంటుంది. దానా ద్వారా లభించే పోషక పదార్థములను పశువు ఎక్కువగా ఉత్పత్తి కొరకు వినియోగించుకుంటుంది. సమీకృత దానా తయారీ ఎట్లను తెలుసుకుందాం. దానా పదార్థములు తిరిగి రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. మాంసకృతులు గల పదార్థములు ఉదాహరణకు వేరుశనగ పిండి, నువ్వుల పిండి, చేపల పొడి, యూరియా. శక్తినిచ్చే పదార్థములు ఉదాహరణకు మొక్కజొన్న, సజ్జలు, నూకలు, జొన్నలు మొదలైనవి. గడ్డి పదార్థములు కూడా రెండు భాగాలుగా విభజించవచ్చు. ఎండు మేతలు ఉదాహరణకు వరిగడ్డి, చొప్ప, ఇతర ఎండు మేతలు. పచ్చి మేతలు ఉదాహరణకు కాయజాతి, ధాన్యపు జాతి, పచ్చిక బీళ్ళు మొదలైనవి. ఖనిజ లవణాల మిశ్రమము ఉదాహరణకు కాల్షియం, ఫాస్ఫరస్, సోడియం, పొటాషియం వంటి ఖనిజాలు ఎక్కువ మోతాదులో మరియు రాగి, కోబాల్ట్, మెగ్నీషియం, క్లోరిన్ వంటి ఖనిజాలు తక్కువ మోతాదులో ఉండే మిశ్రమం.
అవసరాన్ని బట్టి మేపును రెండు భాగాలుగా విభజించవచ్చు. నిర్వాహక మేపు, ఉత్పత్తి మేత. నిర్వాహక మేపు అంటే పశువులు తమ జీవన ప్రక్రియను నిర్వహించుకునేందుకు అవసరమైన మేపును నిర్వాహక మేపు అంటాము. ఇది పశువులకు వాటి శరీర బరువు ప్రకారం ఇవ్వవలసి ఉంటుంది. ఈ అవసరాలను ఎండుగడ్డి మేపు ద్వారా తీర్చవచ్చు. ఉత్పత్తి మేత అంటే పశువు యొక్క ప్రత్యేక ప్రయోజనాలకు దృష్టిలో ఉంచుకొని ఇచ్చే మేతను ఉత్పత్తి మేత అంటారు. చూడి పశువులకు పాల ఉత్పత్తికి, దూడలు పెరగడానికి, పనిచేసే పశువులలో కండరాల పెరుగుదలకు మరియు పనిచేయుటకు అవసరమయ్యే మేతను ఉత్పత్తి మేపు అంటాము. దానా మిశ్రమము పశువులకిచ్చే దానా మిశ్రమంను మనకు అందుబాటులో ఉన్న పదార్థములు తగిన పాళ్లలో కలిపి తయారు చేసుకోవచ్చు. దానాలో నూటికి డెబ్బై పాళ్ళు తక్కువ కాకుండా జీర్ణయోగ్యమైన పదార్థములు, అందులో పదహారు పాళ్ళు తక్కువ కాకుండా జీర్ణయోగ్యమైన మాంసకృతులు ఉండాలి. మేత మోతాదు నిర్ణయించడంలో సాధారణ సూత్రాలు పాటించాల్సి ఉంటుంది. మేపు పదార్థాలలో ఉన్న పోషక విలువలను బట్టి పశువుకు కావలసిన పోషక పదార్థాలను దృష్టిలో ఉంచుకొని పశువుకు మేత ఎంత ఇవ్వాలన్నది శాస్త్రీయంగా లెక్క కట్టడం జరుగుతుంది. అయితే మామూలుగా గ్రామాలలో రైతులకు ఇది సాధ్యం కాకపోవచ్చు. వారు పశువులకు మామూలుగా వాడుకలో ఉన్న కొన్ని సూత్రాలను పాటించి మేపు మోతాదు లెక్క పెట్టుకోవచ్చు. మొదటిగా పాడి పశువు ప్రతి నలభై ఐదు కిలోల శరీర బరువుకు ఒకటి నుంచి ఒకటిన్నర కిలోల ఎండు మేత, మూడు నుంచి ఐదు కిలోల పచ్చి మేత తింటుంది. ఇది దృష్టిలో ఉంచుకొని ఎండుగడ్డి పచ్చిగడ్డి కలిపి మేపితే రోజుకు కనీసం ఇరవై ఐదు కిలోల పచ్చి మేత, ఏడు నుంచి ఎనిమిది కిలోల ఎండు మేత మేపాలి. రెండవ సూత్రం, పచ్చిగడ్డి పుష్కలంగా లభిస్తే రోజుకు ఐదు నుంచి ఆరు లీటర్ల పాలిచ్చే పాడి పశువులకు కాయజాతి, ధాన్యపు జాతి పచ్చి మేతలు కలిపి మేపితే ఎలాంటి దానా ఖర్చు లేకుండా పోషించుకోవచ్చు. మూడవ సూత్రం, నాలుగు లీటర్ల లోపు పాలిచ్చే పశువులకు సాధారణంగా నాలుగు నుంచి ఐదు కిలోల ఎండుగడ్డి, ఒకటి నుంచి ఒకటిన్నర కిలోల దానా మిశ్రమం సరిపోతుంది. దానా మోతాదును పశువుల పాల ఉత్పత్తిని బట్టి ఇవ్వాలి. ఎక్కువ తక్కువ కాకుండా తగిన మోతాదులో ఇవ్వాలి, వృధా చేయకూడదు. ఆవు ఇచ్చు పాలలో ఐదు లీటర్ల పాల ద్వారా అదనంగా ఇచ్చే ప్రతి మూడు లీటర్ల పాలకు ఒక కిలో చొప్పున దానా ఇవ్వాలి. అదేవిధంగా గేదెలకు ప్రతి రెండున్నర లీటర్ పాలకు ఒక కిలో చొప్పున దానా ఇవ్వాలి. పశువులకు కావలసిన దానను రెండు సమాన భాగాలుగా చేసి ఉదయం సాయంత్రం పాలు పితికితే అరగంట ముందు ఇవ్వాలి. ఈ విధంగా పశువుల అవసరాన్ని బట్టి మేపు ఇవ్వాలి. ఖనిజ లవణాల మిశ్రమం వాడుక వల్ల లాభాలు తెలుసుకుందాం. ఆరోగ్యకరమైన పెరుగుదల, పునరుత్పత్తి కొరకు కాల్షియం, ఫాస్ఫరస్, సోడియం, పొటాషియం, రాగి, కోబాల్ట్, మెగ్నీషియం, క్లోరిన్ వంటి ఖనిజాలు చాలా అవసరం. పశువుకు కావలసిన మోతాదులో దానాలో వాడడం వల్ల అనేక లాభాలు ఉంటాయి. దూడలు ఆరోగ్యంగా పెరుగుతాయి. పశువులలో రోగ నిరోధక శక్తి పెంపొందుతుంది. పెయ్యలు, పడ్డలు సకాలంలో ఎదకు వస్తాయి. ఎదకు రాకపోవడం వంటి సమస్యలు తగ్గుతాయి.
పాల దిగుబడి పెరుగుతుంది. చూడి పశువులలో పెయ్య వంటి సమస్యలు ఉండవు. పశువులు ఈనిన తర్వాత మాయ వేయకపోవడం, పాలజ్వరం వంటి సమస్యలు రావు. పశువులకు బట్టలు, మట్టి, కాగితాలు తినడం, మూత్రం తాగడం వంటి దురలవాట్లు రాకుండా ఉంటాయి. పశువుల చర్మము మృదువుగా నిగనిగలాడుతూ ఉంటుంది. లవణ మిశ్రమం ప్రతిరోజు తగిన మోతాదులో వాడాలి. దూడలకు రోజుకు ఐదు నుంచి ఇరవై గ్రాములు, పడ్డలకు పెయ్యలకు రోజుకు ఇరవై నుంచి ముప్పై గ్రాములు, పాడి పశువులకు రోజుకు యాభై నుంచి అరవై గ్రాములు ఇవ్వాలి. పశుదానాకు ప్రత్యామ్నాయంగా అజొల్లా గురించి తెలుసుకుందాం. అధిక పాలు ఇచ్చే పాడి పశువులకు దానా ఉపయోగం తప్పనిసరి. దానాలో ఉపయోగించే ముడి సరుకులలో ప్రోటీన్లు అందించే వేరుశనగ చెక్క లేదా పత్తి చెక్క ముప్పై ఐదు పాళ్ళు వినియోగించడం జరుగుతుంది. వీటి ఖరీదు ఎక్కువ కాబట్టి రైతుకు ఆర్థికంగా భారం కలుగుతుంది. దీనిని తగ్గించడానికి ప్రత్యామ్నాయంగా ఇరవై ఐదు శాతం ప్రోటీన్లను కలిగిన అజొల్లా పెంపకం చేపట్టి దానాలో కలిపి పశువులకు మేపడం వల్ల రైతుకు లాభం కలుగుతుంది. అజొల్లా ఉత్పత్తి చేయడం ఎలాగో తెలుసుకుందాం. రోజు నాలుగు కిలోల అజొల్లా ఉత్పత్తి చేయుటకు రెండు పాయింట్ రెండు ఐదు ఇంటూ ఒకటి పాయింట్ ఐదు మీటర్ల సైజులో మూడు తొట్లు తయారు చేసుకొని పది సెంటీమీటర్ల ఎత్తులో ఇటుకలు నిలబెట్టి సిల్పాలిన్ షీట్ వేసి షీట్ చివరలు ఇటుకలపై అంచుల వరకు వచ్చినట్లు చూడాలి. ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల భూసారం గల మట్టిని జల్లెడపట్టి ఆ మెత్తని మట్టిని షీట్ మీద గొద్దిలో ఒకే విధముగా ఉండేలా పరచాలి. చదరపు మీటరుకు మెత్తని మట్టి పది కిలోలు కావాలి. రెండు నుంచి ఐదు రోజులు నిల్వ ఉంచిన పశువుల పేడను పదిహేను నుంచి ఇరవై లీటర్ల నీటిలో కలిపి దీనికి నలభై గ్రాముల మినరల్ మిక్చర్ను కలిపి తొట్టిలో మట్టి మీద పోయాలి. ఏడు నుంచి పది సెంటీమీటర్ల నీటి లెవెల్ ఉండేలా చూడాలి. దీని కొరకు మరింత నీటిని కలపాలి. తరువాత బెడ్లోని మట్టిని నీటిని కలియతిప్పి అజొల్లా కల్చర్ని వేసి పెంచుకోవాలి. వేసిన ఆ తర్వాత మొదటి పది రోజుల నుండి అజొల్లా ప్రతిరోజు పొందవచ్చును. అజొల్లా ఆకుపచ్చ ఫెర్ను జాతికి చెందిన మొక్క. ఇది నీటి మీద తేలుతూ ఉంటుంది. ఎండబెట్టిన అజొల్లా పొడిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు శాతం మాంసకృతులు, పది నుంచి పదిహేను శాతం మినరల్స్ మరియు కెరోటిన్, బి ట్వెల్వ్ విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. దీనిలో తక్కువ లిగ్నిన్ ఉండటంతో పశువుకు తేలికగా జీర్ణం చేసుకుంటుంది. రోజు ఒకటిన్నర నుండి రెండు కిలోల అజొల్లాను పాడి పశువులకు మేపినచో పాల దిగుబడిలో పదిహేను నుండి ఇరవై శాతం వృద్ధి గమనించవచ్చు. దానాలో వేరుశనగ పిండికి బదులుగా అదే పరిమాణంలో అజొల్లా వాడవచ్చు. అజొల్లా వాడకం వల్ల పాల నాణ్యత పెరుగుటే కాక పశువుల ఆరోగ్యం వృద్ధి చెందుతుంది. అజొల్లాను దానాగా వాడుట ద్వారా దానా ఖర్చులో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం తగ్గుటయేగాక వెన్న శాతం మరియు ఎస్ఎన్ఎఫ్ పెరుగుటకు ప్రతి లీటర్ పాలకు అరవై పైసల నుంచి ఒక రూపాయి యాభై పైసల అధిక ఆదాయం పొందవచ్చు. గొర్రెలు, మేకలు, పందులు, కుందేళ్లు, కోళ్లకు కూడా అజొల్ల మేత ఉపయోగపడుతుంది.
తాజా అజొల్లాను వన్ is to one నిష్పత్తిలో పశువుల దానాల్లో కలిపి వాడవచ్చు. అజొల్లాను పశువులకు డైరెక్ట్గా కూడా తినిపించవచ్చు. తద్వారా పశుదాన వాడకం సగానికి సగం తగ్గించుకోవచ్చు.
ఇంతవరకు మీరు పశువుల మేపులో మెళకువలు, పశుగ్రాసాల సాగు ఈ అంశం గురించి నిజామాబాద్ పశువ్యాధి నిర్ధారణ కేంద్రం పశువైద్యాధికారిణి డాక్టర్ సాయి స్పందన గారు అందించిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
రేలా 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 రే రే రేలా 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 రేలా
రేలా రేలా రేలా రే రే రేలా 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 రేలా
రేలా రేలా రేలా రే రే రేలా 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 రేలా. జరా జరా చూడు మావ నా పల్లె అందమంత, జరా జరా చూడు మావ నా పల్లె అందమంత, జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె.
జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె, జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె.
హోయ్ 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 రేలా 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 రే రే రేలా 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 రేలా
రేలా రేలా రేలా రే రే రేలా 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 రేలా.
పచ్చాని పంటలల్ల పైరగాలి చూడు మావ, పచ్చాని పంటలల్ల పైరగాలి చూడు మావ, నా పల్లె మర్యాదలందుకోర నా మావ.
నా పల్లె మర్యాదలందుకోర నా మామ, నా పల్లె మర్యాదలందుకోర నా మామ.
అరే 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
కొండల్లో కూసేటి కోయిలమ్మ చూడు మామ, కొండలల్లో కూసేటి కోయిలమ్మ పాట చూడు, బోనాల జాతరలో మైసమ్మను చూడు మామ.
బోనాల జాతరలో మైసమ్మను చూడు మామ, బోనాల జాతరలో మైసమ్మను చూడు మామ.
హోయ్ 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
ఆడబిడ్డలాడేటి బతుకమ్మను చూడు మావ, ఆడబిడ్డలాడేటి బతుకమ్మను చూడు మావ, ముత్యాల ముగ్గుల్లో రంగులెన్నో చూడు మావ.
ముత్యాల ముగ్గుల్లో రంగులెన్న చూడు మామ, ముత్యాల ముగ్గుల్లో రంగులెన్న చూడు మామ.
హోయ్ హోయ్ బల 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
దన దన దప్పుల్లో కోలాటం చూడు మావ, దన దన దప్పుల్లో కోలాటం చూడు మావ, సందులల్లా ఆడేటి సింధులాట చూడు మావ.
సందులల్లా ఆడేటి సింధులాట చూడు మామ, సందులల్లా ఆడేటి సింధులాట చూడు మామ.
అరే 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 రే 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
ఏటిగట్టు చాప పులుసు రుచి నీకు చూపిస్తా, అత్త కూతురైన నా అందమంత చూపిస్తా, తాలిబొట్టు కట్టి నన్ను ఏలుకోరనా మావా.
తాలిబొట్టు కట్టు నన్ను ఏలుకోరనా మామ, తాలిబొట్టు కట్టు నన్ను ఏలుకోరనా మామ.
హోయ్ హోయ్ బల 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
జరా జరా చూడు మావ నా పల్లె అందమంత, జరా జరా చూడు మావ నా పల్లె అందమంత, జబర్దస్తుగుంటాది ఉరకలేసి నా పల్లె.
జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె, జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె.
హోయ్ హోయ్ బల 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా. రేలా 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 రే రే రేలా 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 రేలా. రేలా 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 రే రే రేలా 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 రేలా.
జానపద గేయం విన్నారు కదా. వ్యవసాయంపై మారుతున్న వాతావరణ పరిస్థితుల ప్రభావం గురించి కొన్ని వివరాలు వింటారు. గడిచిన కొన్ని దశాబ్దాలుగా భూ వాతావరణంలో అనేక మార్పులు సంభవిస్తున్నాయి. పెరుగుతున్న జనాభా, ప్రజల జీవనశైలి, వేగంగా విస్తరిస్తున్న పారిశ్రామికీకరణ, పెరుగుతున్న శిలాజ ఇంధన వనరుల వినియోగం, మారుతున్నటువంటి పంటల సాగు పద్ధతులు, తరిగిపోతున్న అడవుల విస్తీర్ణం ఇలాంటివి వాతావరణ మార్పులకు ప్రధానమైనటువంటి కారణాలు. భూమి వేడి పెరగటానికి ముఖ్య కారణం వాతావరణంలో పెరుగుతున్న ఉష్ణగ్రాహక వాయువుల గాఢత.
ఇవి ముఖ్యంగా carbon dioxide, methane, nitrous oxide, chlorofluoro కార్బన్లు, ozone. ఈ వాయువులు భూమి ఉపరితలం నుండి పరావర్తనం చెందేటటువంటి సూర్యకిరణాల నుంచి వేడిని గ్రహించి ఉష్ణోగ్రతలు పెరగటానికి దోహదపడతాయి. దీని కారణంగా గడచిన శతాబ్ద కాలంలో అంటే పంతొమ్మిది వందల ఐదు నుండి రెండు వేల ఐదు మధ్యకాలంలో వాతావరణంలో ఉష్ణోగ్రతలు సున్నా పాయింట్ ఏడు నాలుగు సెంటీగ్రేడులు పెరిగాయి. ఇక రానున్న యాభై సంవత్సరాల కాలంలో అంటే రెండు వేల డెబ్బై నాటికి సరాసరి ఉష్ణోగ్రతలు ఖరీఫ్లో చూసినట్లయితే సున్నా పాయింట్ ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు, రబీలో మూడు పాయింట్ రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు, అలాగే వార్షిక వర్షపాతం పది శాతం వరకు పెరిగే అవకాశాలున్నాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో ఋతుపవనాలు ఆలస్యంగా రావటం వల్ల వర్షాలు అస్తవ్యస్తంగా కురవటం మూలంగా దాదాపు ఐదు పాయింట్ ఏడు మిలియన్ హెక్టార్లలో వరి పంట దెబ్బతింది. దాదాపు రెండు వందల అరవై రెండు జిల్లాలను కరువు జిల్లాలుగా ప్రకటించారు. ఉష్ణోగ్రతల కొలమానం మొదలుపెట్టిన తర్వాత చరిత్రలో రెండు వేల పది సంవత్సరంలో అతి ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, తగ్గుతున్న వర్షపాతం, కరువు, కొన్ని సమయాల్లో ఊహించని అతివృష్టి వంటివి మారుతున్న వాతావరణాన్ని, దాని మూలంగా రాబోయే ప్రమాదాలను సూచిస్తున్నాయి. మన రాష్ట్రంలో, దేశం మొత్తం మీద కూడా వ్యవసాయంలో మూడింట రెండు వంతులు పూర్తిగా వర్షాధారం. అయితే ఎన్నో కారణాల వల్ల ఇప్పటికే కుదేలైనటువంటి వ్యవసాయ రంగానికి ఈ వాతావరణ మార్పులు సవాలుగా మారాయి. ప్రకృతి వైపరీత్యాలు అంటే అతివృష్టి, అనావృష్టి, వరదలు, కరువు, తుఫానులు, వడగాల్పులు ఇవన్నీ కూడా వ్యవసాయ ఉత్పాదకతపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. వర్షాధార ప్రాంతాల్లో ఋతుపవనాల రాక, విస్తరణ, వర్షపాతం వంటివి వ్యవసాయ భవితవ్యాన్ని నిర్ణయిస్తాయి. ఆయకట్టు కింద పంటల విస్తీర్ణం పెరిగినప్పటికీ కూడా నీటి ఎద్దడి, తక్కువ వర్షపాతం, వర్షాల విస్తరణలో సమతుల్యత లేకపోవటం వంటివి వ్యవసాయ ఉత్పత్తిపై ప్రభావం చూపే ముఖ్యమైనటువంటి కారణాలు. వాతావరణంలో కార్బన్ డయాక్సైడ్ గాఢత పెరుగుతున్నప్పుడు మొక్క ఎదుగుదలకు లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ఇది మొక్కల్లో, ముఖ్యంగా వరి, గోధుమ వంటి పంటల్లో కిరణజన్య సంయోగక్రియ అధికంగా జరగటానికి దోహదపడుతుంది. కానీ ధాన్యాల్లో ప్రత్యేకించి గోధుమల దిగుబడి తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గింజ పాలు పోసుకున్న దశ నుండి గట్టిపడే దశ మధ్య ఉండేటటువంటి సమయం తగ్గిపోతుంది. అలాగే శ్వాసక్రియ పెరగడం కూడా ఒక కారణం.
పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి రెండు వేల ఏడు దశాబ్ద కాలంలో గోధుమ దిగుబడి ఒక శాతం తగ్గినట్టు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. వాతావరణంలోని సరాసరి ఉష్ణోగ్రతలు ఒక స్థాయి దాటి పెరిగినట్లయితే గనక వ్యవసాయ దిగుబడులపై ప్రభావాన్ని చూపుతాయి. ఉదాహరణకు కనీస ఉష్ణోగ్రతలు ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడు పైన ప్రతి ఒక్క డిగ్రీ సెంటీగ్రేడు పెరుగుదలకు పది శాతం వరకు వరి దిగుబడి తగ్గనున్నట్లుగా వ్యవసాయ పరిశోధనలు తెలియజేస్తున్నాయి. పంజాబ్లో జరిగినటువంటి వరి పరిశోధనల ప్రకారం వాతావరణంలోని సరాసరి ఉష్ణోగ్రతలు ఒకటి, రెండు, మూడు డిగ్రీల సెంటీగ్రేడు పెరిగినట్లయితే వరి దిగుబడిలో వరుసగా ఐదు పాయింట్ నాలుగు శాతం, ఏడు పాయింట్ నాలుగు శాతం, ఇరవై ఐదు పాయింట్ ఒక శాతం తగ్గుదలను గమనించారు. పెరుగుతున్న ఉష్ణోగ్రతల కారణంగా నీటి లభ్యత తగ్గి డిమాండ్ పెరుగుతుంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో భూగర్భ జలాలు అడుగంటిపోతాయి. పెరిగేటటువంటి ఉష్ణోగ్రతల మూలంగా సముద్ర నీటి మట్టము పెరుగుతుంది. దీని మూలంగా సముద్ర జలాల పరిధి పెరుగుతుంది. ఇక అధిక ఉష్ణోగ్రతల పరిస్థితుల్లో పంటలను ఆశించేటటువంటి కీటకాలు తమ పరిధిని పెంచుకుంటాయి. వాటి పునరుత్పత్తి, ఎదుగుదల స్వభావాలను పరిస్థితులకు అనుకూలంగా మలుచుకుని సంఖ్యను వృద్ధి చేసుకుని వలసలను అలవాటు చేసుకుని సమస్యాత్మకంగా మారతాయి. పంటల్లో కీటకాలు, తెగుళ్లను తట్టుకునే శక్తి తగ్గి కీటకాలు, తెగుళ్ల వ్యాప్తి అధికంగా ఉంటుంది. అందుచేత నష్ట తీవ్రత కూడా అధికంగా ఉంటుంది. వాతావరణ మార్పుల కారణంగా పంటలను ఆశించే కీటకాలు, వాటి సహజ శత్రువులు, అతిథి పంటలకు మధ్య సమతుల్యత ప్రభావితమవుతుంది. అధిక ఉష్ణోగ్రతల వల్ల కీటకాల పెరుగుదలకు, వృద్ధికి ప్రతిబంధకంగా ఉండేటటువంటి శీతల పరిస్థితులు తగ్గటం వల్ల కీటకాల జీవనకాలం పెరిగి ఎక్కువ కాలం జీవించగలుగుతాయి. అస్థిరమైనటువంటి వాతావరణ మార్పులు, నానాటికి పెరుగుతున్న ప్రతికూల పరిస్థితుల నేపథ్యంలో కీటకనాశిని మందులు పంట నాశించే కీటకాలపై ప్రభావాన్ని చూపించకుండా ఇతర జీవజాతులపై ప్రభావాన్ని చూపిస్తాయి. వేగంగా మారుతున్నటువంటి స్థిరత్వం లేని వాతావరణ పరిస్థితుల్లో పంటల నాశించే తెగుళ్ల గురించి, వాటి వ్యాప్తి గురించి ముందస్తుగా సమాచారం తెలుసుకోవడం, ముందస్తు హెచ్చరికలు జారీ చేయడం చాలా కష్టమవుతుంది. వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ గాఢత పెరగటం వల్ల పంట కోత తర్వాత మిగిలినటువంటి పంట అవశేషాల్లో కార్బన్, నత్రజని నిష్పత్తి అధికంగా ఉండి తొందరగా కుళ్ళకపోవటం వల్ల పోషకాల లభ్యత తగ్గుతుంది. నేల ఉష్ణోగ్రత పెరుగుదల కూడా కర్బన పదార్థాలు కుళ్ళటంపై ప్రభావాన్ని చూపుతాయి.
దీంతో పోషకాల విడుదలను ప్రభావితం చేస్తాయి. దీర్ఘకాలంలో నేలలో సేంద్రియ పదార్థాలు తగ్గి నేలలు నాణ్యత కోల్పోయి నిస్సారమైపోతాయి. నేల ఉష్ణోగ్రతలు పెరగటం వల్ల సేంద్రియ నత్రజని అమోనియాగా మారుతుంది. కానీ వాయు రూపంలో వాతావరణంలో కలిసిపోవడం వల్ల మొక్కలకు దీని లభ్యత తగ్గుతుంది. తరచుగా వచ్చేటటువంటి అధిక వర్షపాతం, ఈదురుగాలుల వల్ల భూమి పైపొరల్లో ఉండేటటువంటి సారవంతమైన నేలలు కోతకు గురవుతాయి. ఇక పశుగ్రాసం ఉత్పత్తి, పోషకాల లభ్యతపై వాతావరణ మార్పులు ఎంతో ప్రభావాన్ని చూపిస్తాయి. ఉష్ణోగ్రతల పెరుగుదల కారణంగా పశుగ్రాసంలో లిగ్నిన్ శాతం పెరిగి పశువులు తొందరగా జీర్ణించుకోలేవు. తగ్గుతున్న నీటి లభ్యత కూడా పశుగ్రాసం ఉత్పత్తిని తగ్గిస్తుంది. పాడి పశువుల్లో వేడి వల్ల వచ్చేటటువంటి ఒత్తిడి అధికమై పాల దిగుబడి మీద ప్రభావాన్ని చూపుతుంది. వాతావరణ మార్పుల కారణంగా పశువుల్లో అంటువ్యాధులు ప్రబలుతాయి. వర్షాల హెచ్చుతగ్గుల వల్ల అంటువ్యాధుల కారకాలుగా, వాహకాలుగా పనిచేసేటటువంటి క్రిమికీటకాలు చిత్తడి సమయాల్లో సంతతి పెరిగి వ్యాధులను తీవ్రంగా వ్యాపింపజేస్తాయి. సముద్రాల్లో, నదుల్లో నీటి ఉష్ణోగ్రతలు పెరిగి చేపల్లో పునరుత్పత్తి, వలసల విధానం వంటివి ప్రభావితమవుతాయి. ఇక వాతావరణంలో పెరుగుతున్న ఉష్ణగ్రాహక వాయువులు, పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, అస్థిరమైన వర్షపాతం, సముద్ర నీటి మట్టం పెరుగుదల, తరచుగా వచ్చే తీవ్రమైన క్షామం, తుఫానులు, వరదలు మొదలైనవి వ్యవసాయ జీవవైవిధ్యానికి ప్రమాదకరంగా పరిణమిస్తాయి. భవిష్యత్తులో సంభవించబోయే వాతావరణ మార్పులు వ్యవసాయం అనుబంధ రంగాలపై ప్రభావాన్ని చూపుతాయని శాస్త్రీయ పరిశోధనా ఫలితాలు సూచిస్తున్నాయి. ఈ విపత్కర పరిస్థితులను ఎదుర్కోవటానికి వ్యవసాయ యాజమాన్య పద్ధతుల్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా అనువర్తించుకుని ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ వ్యవసాయాన్ని ప్రణాళికాబద్ధంగా చేపట్టడం ఎంతో అవసరం. విభిన్నమైనటువంటి ప్రాంతాల్లో వైవిధ్యమైన వాతావరణానికి అనుగుణంగా వ్యవసాయ యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా దిగుబడుల్లో వ్యత్యాసాన్ని తగ్గించవచ్చు. ప్రాంతీయ వాతావరణ పరిస్థితుల ఆధారంగా ప్రతి ప్రాంతానికి అనువైనటువంటి యాజమాన్య పద్ధతులను రైతుల భాగస్వామ్యంతో ప్రదక్షిణా క్షేత్రాలు నిర్వహించడం ద్వారా రైతుల్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించి ప్రతికూల పరిస్థితుల్లో కూడా వ్యవసాయం చేయవచ్చుననే నమ్మకాన్ని కలిగించాలి. ఇక వాతావరణ మార్పుల ప్రభావాన్ని ఎదుర్కొనేటటువంటి మార్గాలేవో చూద్దాం. అధిక ఉష్ణోగ్రతలు, నీటి ఎద్దడిని తట్టుకునే రకాలను గుర్తించి ఎంపిక చేసుకోవడం లేదా అభివృద్ధి చేయటం వల్ల ప్రతికూల పరిస్థితుల్లో పంట నష్టాలను తగ్గిస్తాయి. ఇక సేంద్రియ ఎరువుల వాడకం వల్ల నేలలో నీటి నిల్వ శక్తి పెరిగి బెట్ట పరిస్థితులను తట్టుకోవడానికి తోడ్పడుతుంది. సంరక్షణ సేద్యం అంటే పొలాన్ని దున్నకుండా లేదా కనీస స్థాయిలో దున్నుకుని పైరు వేయాలి.
పంట అవశేష పదార్థాలను నేలపై కప్పి ఉంచుతూ నేలలోని తేమను పరిరక్షించవచ్చు. స్థానిక పరిస్థితులకు అనుగుణంగా పంట మార్పిడి ఒక అనువైన ప్రక్రియ. నీటి వినియోగాన్ని సమర్థవంతంగా పెంచే బిందు తుంపర సేద్యాన్ని చేపట్టాలి. పరిస్థితులను ముందుగా గుర్తించి పంట వేసుకునే సమయాన్ని సర్దుబాటు చేసుకోవాలి. అలాగే మాగాణి వరికి బదులు శ్రీవరి లేదా డ్రమ్ సీడర్తో నేరుగా విత్తుకుని వరి సాగు చేపట్టాలి. వరి మాగాణుల్లో నీటి యాజమాన్యంలో మార్పులు చేపట్టడం ద్వారా పంట మధ్యస్థ దశలో స్వల్పకాలం పాటు నీటిని పూర్తిగా తీసివేయడం వల్ల నేలలో గాలి చొరబడి మీథేన్ ఉత్పత్తి తగ్గుతుంది. అలాగే జంతువుల నుండి వచ్చేటటువంటి మీథేన్ను వాటికి ఇచ్చే ఆహార పదార్థాల్లో మార్పుల ద్వారా తగ్గించవచ్చు. నేలలోని తేమ, ఉష్ణోగ్రతల్లో మార్పులు కలిగించడం ద్వారా కర్బన పదార్థాలను నేలలో స్థిరీకరించి దాని ద్వారా పంట పొలాల నుండి వాతావరణంలోకి విడుదలయ్యేటటువంటి కార్బన్ డయాక్సైడ్ను తగ్గించవచ్చు. వాతావరణ శాఖ ముందస్తు సూచనల ఆధారంగా పంటల ప్రణాళికలో మార్పులు చేసుకుని పంట నష్టాలను నివారించుకోవచ్చు. ఈ విధంగా వాతావరణ పరిస్థితుల ప్రభావాన్ని తెలుసుకుంటూ రైతు సోదరులు ముందుకు సాగినట్లయితే పంట దిగుబడులను సంరక్షించుకుని వాతావరణ పరిస్థితులను తట్టుకుని మంచి పంటలను పండించుకునే అవకాశం ఉంది.
ఇంతవరకు మీరు వ్యవసాయంపై మారుతున్న వాతావరణ పరిస్థితుల ప్రభావం గురించి కొన్ని వివరాలు విన్నారు. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.